అపొస్తలుడైన పౌలు మమ్మును క్రొత్త నిబంధనకు పరిచారకులమౌటకు మాకు సామర్థ్యము కలిగించియున్నాడు అనెను.
사도 바울이 하나님께서 우리로 새 언약의 일꾼 되게 만족해 하셨다라고 하셨는데, 자, 그럼 사도 바울은 어떤 일을 했기에 새 언약의 일꾼이다, 복음의 일꾼이다라고 하셨는가?
అయితే నేను క్రొత్త నిబంధన పరిచారకుడిని, సువార్త పరిచారకుడిని అని చెప్పడానికి అపొస్తలుడైన పౌలు ఏమి చేశాడు? 2 1 కొరింథీయులు 11వ అధ్యాయం 23వ వచనము వద్దకు మళ్ళుదాం.
고린도전서 11장 23절의 말씀 함께 보겠습니다.
23వ వచనంలో ఇలా వ్రాయబడెను, నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని.
23절의 말씀 보시면 내가 너희에게 전한 것은 주께 받은 것이니 곧 주 예수께서 접히시던 밤에 떡을 가지사 축사하시고 떼어 가라사대 이것은 너희를 위하는 내 몸이니 이것을 행하여 나를 기념하라 하시고 식후에 또한 이와 같이 잔을 가지시고 가라사대 이 잔은 내 피로 세우는 무슨 언약이라고요?
ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తికొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తికొని, ఈ పాత్ర ఏ నిబంధన?
새 언약.
నా రక్తము వలననైన క్రొత్త నిబంధన. మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
이것을 행하여 마실 때마다 나를 기념하려 하셨으니 너희가 이 떡을 먹으며 이 잔을 마실 때마다 주의 죽으심을 보실 때까지 전하는 것이라고 했습니다.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగున్నప్పుడెల్లా ప్రభువు వచ్చువరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
사도 바울은 내가 너희에게 준 대로부터 전부 받은 것을 지금 전하고 있다라고 하셨는데 그것을 여기서 새 언약이라고 이렇게 얘기하고 있습니다.
అపొస్తలుడైన పౌలు ఇక్కడ క్రొత్త నిబంధనగా సూచిస్తూ ప్రభువు నుండి నేను పొందుకున్న వాటిని మీకు అందించాను అని చెప్పాడు.
자, 이 장면은 바로 유월절 장면입니다.
ఈ దృశ్యము ఖచ్చితంగా పస్కా యొక్క దృశ్యము.
고린도 지역은 유대 나라가 아닙니다.
కొరింథు అనునది యూదా ప్రాంతము కాదు, అది అన్యుల దేశం.
이방 나라입니다. 이방인 땅에까지 가서도 뭘 지금 전하고 있습니까?
అన్యజనుల ప్రాంతంలో కూడా అతడు ఏమి ప్రకటించెను? ఆయన పస్కాను ఆచరించటం యొక్క ఆవశ్యకతను ప్రకటించారు.
유월절 지켜야 된다는 사실을 전하고 있습니다. 예, 고린도전서 5장에도 보도록 하겠습니다.
1 కొరింథీయులు 5వ అధ్యాయం కూడా చూద్దాం. 5వ అధ్యాయం 7వ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది, మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసిపారవేయుడి.
5장 7절의 말씀 보시면 너희는 누룩 없는 자인데 새 덩어리가 되기 위하여 묵은 누룩을 내어버리라. 우리의 유월절 양 곧 그리스도께서 희생이 되셨느니라.
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
예수님의 십자가의 그 희생을 성경은 유월절 양의 희생에 비유했습니다.
పరిశుద్ధ గ్రంథము సిలువపై యేసు యొక్క బలిదానమును పస్కా గుడ్డెపిల్ల యొక్క బల్యర్పణతో పోల్చినది.
하나님께서 멸하는 천사들로 하여금 유월절 어린 양의 피 흘림이 있는 그 집만이 어떻게 해요?
పస్కా గొడ్డెపిల్ల యొక్క రక్తము చిందింపబడిన ఇళ్లతో మాత్రమే వ్యవహరించవలెనని దేవుడెలా నాశనం చేసే దూతలకు సూచించును? ఆయన వారిని వినాశనమును దాటిపోయేలా చేశారు.
넘어가는
ఈ దృశ్యం పాత నిబంధన పస్కా మరియు క్రొత్త నిబంధన యొక్క క్రొత్త నిబంధన పస్కా మధ్య సంబంధాన్ని ఒక ఛాయగా మరియు దాని నిజరూపాన్ని వివరిస్తుంది కదా.
그래서 그런 구약의 그 유월절과 신약의 새 언약의 유월절을 그림자와 실물의 관계로서 설명하는 장면이죠. 우리의 유월절 양 곧 그리스도께서 희생이 되셨느니라.
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పండుగ ఆచరింతము.
그러므로 우리가 뭘 지키자고요?
మనమేమి ఆచరించవలెను?
예, 여기서 명절이라는 것은 다른 말로 표현하면 절기가 되겠습니다.
ఇక్కడ పండుగ అనగా పండుగగా మరొక పదంలో వ్యక్తీకరించబడవచ్చు.
절기 중에도 어떤 절기입니까?
పండుగలలో ఇది ఏ పండుగ? పస్కా పండుగను ఆచరిస్తూ
유월절 절기를 지키되 묵은 누룩도 말고 비약하고 악독한 누룩도 말고 순전함과 진실함에 누룩 없는 떡으로 하자라고 했습니다.
గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము.
하자하는 것은 유월절을 지키자는 의미가 되겠죠.
ఇది చేద్దాం అనగా పస్కాను ఆచరించటమని అర్థం.
이방 나라에까지 가서 사도 바울은 이방인들에게 유월절을 지켜야 됩니다 하고 전하고 있습니다.
అపొస్తలుడైన పౌలు అన్యజనుల వద్దకు కూడా వెళ్ళి మీరు పస్కాను ఆచరించవలెను అంటూ అన్యజనులకు ప్రకటించాడు. ఈ విధమైన కార్యము చేయు వారిని సువార్త పరిచారకులు లేదా క్రొత్త నిబంధన యొక్క పరిచారకులు అని కూడా అతను బోధించెను.
이런 일을 하는 일꾼을 복음의 일꾼 또는 무슨 일꾼요? 새 언약의 일꾼이라고 이렇게 알려주었던 것입니다.
రండి లూకా 22వ అధ్యాయం 7వ వచనాన్ని చూడటం ద్వారా 1 కొరింథీయులు 11వ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు ప్రస్తావించిన దృశ్యాన్ని నిర్ధారించుకుందాం.
사도 바울이 고린도전서 11장에서 언급했던 그 장면, 누가복음 22장 7절에서 확인해 보겠습니다.
లూకా 22వ అధ్యాయం 7వ వచనంలో ఇలా వ్రాయబడెను: పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినమురాగా.
누가복음 22장 7절에 가면서 보시면 유월절 양을 잡을 무교절 일이 이른즉 예수께서 누구를 보내셨습니까?
యేసు ఎవరిని పంపించారు?
자, 베드로와 요한에게도 예수님께서 유월절을 가르치셨습니다.
యేసు పేతురు మరియు యోహానుకు కూడా పస్కా గురించి బోధించారు.
베드로와 요한이 유월절을 어떻게 준비하는지 한번 자세히 한번 보기 바랍니다.
రండి పేతురు మరియు యోహాను పస్కాను ఎలా సిద్ధపరిచారో నిశితంగా పరిశీలిద్దాం.
베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라.
యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మనకొరకు సిద్ధపరచుడని వారిని పంపెను.
여짜오되 어디서 예비하기를 원하시나이까?
వారు మేమెక్కడ సిద్ధపరచుగోరుచున్నామని ఆయనను అడుగగా ఆయన, ఇదిగో మీరు పట్టణములో ప్రవేశించినప్పుడు నీళ్లకుండ మోసికొని పోవుచున్న ఒకడు మీకు ఎదురుగా వచ్చును.
이르시되 너희가 성내로 들어가면 물 한 동이를 가지고 가는 사람을 만나리니 그의 들어가는 집으로 따라 들어가서 그 집 주인에게 이르되 선생님이 내게 하는 말씀이 내가 내 제자들과 함께 유월절을 먹을 객실이 어디에 있느냐 하시더라 하라.
అతడు ప్రవేశించు ఇంటిలోనికి అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిదిగది ఎక్కడనని బోధకుడు నిన్నడుగుచున్నాడని ఇంటి యజమానునితో చెప్పుడి. అతడు సామగ్రిగల యొక్క గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను.
그리하면 저가 자리를 베푼 큰 다락방을 보이니 거기서 예배하라 하신대 저희가 나가서 그 하시던 말씀대로 만나 유월절을 예배하더라 하고 했습니다.
వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి.
자, 유월절을 준비하고 잡수시는 장면을 보도록 합시다.
రండి పస్కాను సిద్ధపరిచి ఆచరించే దృశ్యాన్ని చూద్దాం.
19절입니다.
19వ వచనము. పిమ్మట ఆయన యొక్క రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను.
또 떡을 가져 사례하시고 떼어 저희에게 주시며 가라사대 이것은 너희를 위하여 주는 내 몸이라. 너희가 이를 행하여 나를 기념하라 하시고 저녁 먹은 후에 잔도 이와 같이 하여 가라사대 이 잔은 바로 유월절에 포도주가 담긴 잔이죠.
ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకుని, ఈ గిన్నె పస్కా ద్రాక్షరసము కాదా? ఆయన ఏమని చెప్పారు?
내 피로 세우는 뭐라고요?
నా రక్తము వలననైన క్రొత్త నిబంధన.
새 언약이라 하고 이렇게. 그러니까 이 새 언약을 전하는 사람들이 바로 복음의 일꾼들이 되는 것입니다.
కాబట్టి క్రొత్త నిబంధనను ప్రకటించువారు సువార్త పరిచారికులు అవుతారు.
그런데 오늘날 유월절도 없으면서 복음을 전한다.
అయితే వారు పస్కాను ఆచరించకుండా ఈరోజు సువార్త ప్రకటిస్తున్నారని చెప్పడం సమంజసమైనదా?
되겠습니까? 이제껏 예수 그리스도께서 지키신 침례부터 안식일부터 모든 새 언약의 끝을 예시하도록 최종 유월절날 확정시키시는 장면이 되겠습니다.
ఈ దృశ్యము బాప్తిస్మము నుండి విశ్రాంతి దినము వరకు పస్కానాడు యేసు క్రీస్తు క్రొత్త నిబంధన సత్యము యొక్క వ్యవస్థను ఖరారు చేసిన క్షణాన్ని సూచిస్తుంది.